హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. భాద్రపద శుద్ధ చవితి రోజు vinayakachavithipuja అందరూ చేసుకుంటారు. పూజ చేసుకున్న తర్వాత అదే రోజు ఆ వినాయక విగ్రహానికి ఉద్వాసన చెప్తారు. లేదు మూడవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు, తొమ్మిదవ రోజు, పదకొండవ రోజు, ఇరవై ఒకటవ రోజు, అలా ఎవరి శక్తానుసారం వారు ఇళ్లల్లోనూ పందిళ్లలోనూ గణేష్ మహారాజుని ఉద్వాసన చెప్పి నీళ్ళలో నిమజ్జనం చేస్తారు. అసలు నీటిలో నిమజ్జనం కార్యక్రమం ఎందుకు? నిమజ్జనమే గణేషుని పూజ చేసిన తర్వాత గణేష్ విగ్రహాన్ని నిమజ్జనం ఎందుకు చేయాలి అన్న ఆ అంశాన్ని ఈరోజు ఈ వీడియోలో నాకు తెలిసినంత మటుకు తెలుసుకుందాం. మేము శ్రీనివాసంలో అయితే మూడవ రోజు రెండు రాత్రులు పూర్తయిన తర్వాత శనివారం పూజ చేసాం. శనివారం రాత్రి ఆదివారం ఉంచి సోమవారం నాడు పూజ అనంతరం తీసి పక్కన ఉద్వాసం చెప్పి పక్కన పెట్టేసి సాయంత్రం పిల్లలతో ఈ నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసాం. ఈ నిమజ్జనానికి మళ్ళీ చక్కగా యథావిధిగా మళ్ళీ పూజ చేసుకొని చక్కగా నీటిలో ఆ ఇద్దరు అన్నదమ్ములు చక్కగా నీటిలో నిమజ్జన కార్యక్రమాన్ని ఇక్కడ పూర్తి చేశారు. దీపం పెట్టారు, శక్తానుసారం నైవేద్యం, అలాగే హారతిచ్చి పసుపు వినాయకుడిని అలాగే మట్టి వినాయకుడిని నీళ్ళల్లో అయితే ఇద్దరు అన్నదమ్ములు జై బోలో గణేష్ మహారాజుకి అంటూ నిమజ్జనం చేశారు. కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయకుడిని మాత్రం ఉంచాం. అది కింద గణపతిని ఆ పందిళ్లలో ఇచ్చేస్తే వాళ్ళు నీటిలో కలుపుతారు. ఈ వీడియో చివరిగా ఈ అన్నదమ్ములిద్దరూ రెండు వేల పంతొమ్మిదిలో చేసిన నిమజ్జన కార్యక్రమం వీడియో చిన్న బిట్ అయితే యాడ్ చేశాను. అప్పుడు ఇద్దరు చాలా చిన్నవాళ్ళు, అది చూసి ఎంజాయ్ చేయండి. హిందూ సాంప్రదాయం ప్రకారం భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయక చవితి జరుపుకున్న తర్వాత సరిగ్గా పది రోజుల తర్వాత అంటే అనంత చతుర్దశి రోజున వినాయక నిమజ్జనం జరుపుతారు. ఈ పవిత్రమైన రోజును వినాయకుడి విగ్రహాన్ని ప్రవహించే నదులు, కాలువలు లేదా ఏదైనా చెరువులో నిమజ్జనం చేస్తారు. అంతకుముందు రోడ్లపై ఘనంగా యువత డీజే డ్యాన్సులు, మేళతాళాలు, డ్రమ్స్ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా నిమజ్జనోత్సవం నిర్వహిస్తారు. మొట్టమొదటిగా మహారాష్ట్రలోని ఛత్రపతి శివాజీ ఈ వినాయక చవితిని ప్రారంభించారని చాలామంది చెప్తారు. రేపు పశ్చిమ బెంగాల్లో బాలగంగాధర్ తిలక్ ప్రారంభించారని చెప్తారు. ఇక పూర్వకాలంలో అయితే శాతవాహనులు, చోళులు వినాయక చవితి పండుగను జరుపుకున్నట్టు కొందరు నిపుణులు తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ వినాయక చవితి పండుగ వర్షాకాలంలోనే వస్తుంది. ఈ కాలంలో చెరువుల నుండి మట్టి సేకరించి ఆ మట్టితోనే వినాయక విగ్రహాలు తయారు చేసి వాటిని పూజించి తర్వాత తిరిగి అదే నీటిలో నిమజ్జనం చేస్తారు. ఆ నీటిలో పత్రితో కలిపి నిమజ్జనం చేయటం వల్ల నీరు సులభంగా ప్రవహించేందుకు వీలు కలుగుతుంది. అంతేకాదు, ఆయుర్వేద గుణాలు కలిగిన ఆ నీటిని తాగటం వల్ల ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. గణేష్ విగ్రహాలు తయారు చేసేందుకు వాడిన మట్టి, పత్రి, గరిక ఇతర వస్తువుల వల్ల నీటిలో ఉండే చిన్న చిన్న పురుగులు, కీటకాలన్నీ మరించి నీరు శుభ్రంగా మారుతుంది. ఏ దేవుని విగ్రహమైనా మట్టితో పూజించేందుకు తొమ్మిది రోజులు మాత్రమే అర్హత ఉంటుంది. ఆ తర్వాత అందులోని దైవత్వం మాయమవుతుందని, అందుకే వినాయక ప్రతిమలను తొమ్మిది రోజులు పూర్తయ్యాక నిమజ్జనం చేయాలని చెబుతారు. పురాణాల ప్రకారము వినాయకుడు అనంత చతుర్దశి రోజు తన తల్లిదండ్రులను పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్తాడు. వినాయక నిమజ్జనం మనుషుల చావు పుట్టుక చక్రాల ప్రాముఖ్యతను సూచిస్తుంది. నిమజ్జనం నిమిత్తము వినాయకుడి విగ్రహం బయటకు తీస్తున్నప్పుడు ఇంట్లో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్మకం. వినాయకుడిని నీటిలో నిమజ్జనం చేసినప్పుడు మనకు జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. పూర్వకాలం పల్లెటూర్లలో చెరువులు, కాలువలు, గుంతల్లోనే నిమజ్జనం చేసేవారు. మళ్ళీ తిరిగి అదే నీరుని తాగేవారు. ఇప్పటి నాగరిక ప్రపంచం వేరు. మట్టి వినాయకుడిని గ నీటిలో నిమజ్జనం చేయడం వలన ఆ పత్రి వలన ఆ ఆయు ఆరోగ్య ప్రయోజనం అంటే ఆయుర్వేద లక్షణాలు కలిగి ఉండటం వలన ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అందుకు మట్టి వినాయకుడిని నీళ్ళల్లో నిమజ్జనం చేయడం అన్నది మనకి పూర్వకాలం నుంచి ఆచారంగా వస్తుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవన్నీ చేయటం వలన అందులో ఇనుము నీళ్ళల్లో కలిసి రకరకాల అవాంతరాలు వస్తాయని ఇప్పుడు అందరూ కూడా మట్టి వినాయకుడినే పూజిద్దామని స్లోగన్లు ఏర్పాటు చేశారు. మేము కూడా మా శ్రీనివాసంలో మట్టి వినాయకుడిని నీళ్ళల్లోనే నిమజ్జనం చేసి అవి మా మొక్కలకైతే పోసుకున్నాం. ఈ ఏడాదికి ఈ వినాయక చవితి ఇలా పూర్తి చేసుకున్నాం. వచ్చే సంవత్సరం తిరిగి రా నాయనా అని దండం పెట్టుకున్నాం. మీ అందరూ కూడా మట్టి వినాయకుడిని నీళ్ళల్లో నిమజ్జనం చేసే కార్యక్రమం పూర్తి చేశారని అనుకుంటున్నాను. చూసారా, నీళ్ళల్లో నిమజ్జనం అయితే అయిపోయింది. ఇంకొంచెం సేపట్లో మొత్తం నీరు మట్టి అయిపోయింది. మనవులిద్దరూ ఆ నీళ్ళల్లో ఆడిన ఆటలు చిన్నప్పుడు చూడండి. నచ్చిందా నిమజ్జనం వీడియో? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసిన విషయాన్ని మీ ముందు ఉంచాను.
పోలే పోలే, ఇంకా ఇంక తీయకండి ఇంకా.
లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీ పార్థ.
అయిపోయింది.